హలో సాదు స్టేషన్ లో నేను బయట దగ్గర ఉన్నారండి వినండి వినండి ముందుగా వినండి ఏమైందో చెప్పండి చెప్తున్నాను ఆ రోజు మీ బాత్రూమ్ లో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టాను ఎవరు వినండి వినండి హలో ఎవరు ఎవరు పెట్టారండి

నేను మీకు మూడు అంశము డిస్ప్లే చేయాలా ఒకసారి ఇవన్నీ పిట్లకర్తలొత్తు కానీ గవర్నర్ ససిస్ఫాక్టరీ పోలీస్ మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్ని చూసారు నా మీద పెట్టుకున్నా అది అంత క్యాప్చర్ చేస్తానే కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు ఎట్లా మూడు లక్షలు తీసుకున్నా బా చెప్తా బాగా ఒకసారి నువ్వు చూపెట్టేసి చూపెట్టారు కాదు ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా నేను మీ బాత్రూమ్ చెప్పారండి ఇప్పుడు కాదు ఇవన్నీ కాదు రవిభాయి ఇవ్వని ఇప్పుడు ఇప్పుడు ఏంటిది ఇప్పుడు మాట్లాడేది ఏంటి చెప్పండి రవి అయ్యి ఉన్న ఏమో హెచ్చరించవ్ నేను రవి అయ్య నువ్వు అసలు మిస్టేక్ చేసింది ఎక్కడ వెళ్తా నేను ఇస్తా అన్న తర్వాత నువ్వు మిస్టేక్ చేసి నన్ను నమ్మినావు నువ్వు నమ్మడమే నువ్వు చేసిన మిస్టేక్ రవి అయ్యి నా మాట విను సరే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ కూడా ఉన్నాను వస్తాను అన్నావురా ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్ చేస్తున్నా ఎందుకంటే బాత్రూమ్ లోపలికి పోయి నేను కవర్ బకెట్లో ఎట్లా పెట్టినాను ఆ ఫుటేజ్ ఆ టైం కూడా రాసుకున్నాను అవన్నీ ఈజ్ అ రైట్ థింక్ ఇప్పుడు నేను దీన్ని డిస్ప్లే చేయదలుచుకున్నాను ఓకేనా ఇప్పుడు నువ్వు బాత్రూమ్ లో పెట్టేసి తీసుకున్నా అని చెప్పేసి అంటే ఇప్పుడు నువ్వు కావాలని చెప్పేసి అని కూడా పెట్టచ్చు కదా ఇప్పుడు టాయిలెట్ పోస్తా అని చెప్పేసి అంటే మీరు దేనికోసం మాట్లాడుతున్నారా అండి అంటే ఇప్పుడు ఎవరు మీరు ఏందో చెప్పండి ఇప్పుడు మీందో ఇప్పుడు చెప్పండి అదే సాబీర్భాయ్ ఇందుకు ఏం కావాలి ఇప్పుడు నువ్వు నువ్వు ఏం మాట్లాడదలుచుకున్నావు సరే ఒక కృష్ణారావు గారిని తీసేసినావు

నేను స్టేషన్ కి ఎందుకు రావాలి నేను దాన్ని డిస్ప్లే చేస్తా కదా హలో చెప్పాను ఒకసారి ఇప్పుడు నువ్వు డిస్ప్లే చేస్తావా అని చెప్పాను నువ్వు దేనికోసం వచ్చినావా నువ్వు వచ్చినావా నువ్వు దానికి నేను కోసం పోయినావా అని చెప్పేసి అది కాదు కదా ముచ్చద నువ్వు ఎందుకోసం కేసు చేసినా కేసు పిటిషన్ ఇస్తే కేజ్ చేస్తాడు నువ్వు ఇచ్చిన పిటిషన్ కేజ్ చేస్తావు కేజ్ చేసిన తర్వాత నువ్వు బాత్రూమ్ కట్ చేసినా బాత్రం పోదు అని చెప్పాను దాన్ని పెట్టుకుని అధికారం ఉన్నదా వినండి సరే అండి ఇప్పుడు నువ్వు నీకు ఇప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు ఏం వచ్చేసి నీ వర్షన్ ఏంటి దీన్ని వచ్చేసి నువ్వు పిఎస్ లో ఉన్నావు వస్తా అంటే రండి వచ్చి మాట్లాడాలి వచ్చి ఏం మాట్లాడతాను రవి రవి నా మాట విను నేను వచ్చి ఏం మాట్లాడతాను ఇప్పుడు నువ్వు వచ్చేసి నువ్వు వచ్చేసింది నువ్వు మాట్లాడింది సార్ మాట్లాడిపిస్తా అన్నావు మాట్లాడిపోయినావు నువ్వు తర్వాత చూస్తా అని చెప్పి ఒక నిమిషం నేను మీకు అదే వీడియో పంపిస్తున్నా ఒకసారి చూసిన తర్వాత పరిచయం దీనికన్నా బిఫోర్ నేను సిపి గారికి పంపిస్తున్నా ఆ వీడియో ఒక్కసారి ఇప్పుడు చీపీ గారు అది కాదు ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు నీకు కావాలి ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేయడానికి ఉన్నాం మేము మోసం చేసిన ఎట్లా ఇప్పుడు మోసం చేసినావు అంటే నమ్మినోని ఇప్పుడు నేను నీ మాట నమ్మడమే మోసం చేసినామా ఇది కూడా కరెక్టే ఇట్లా తన కూడా అది కాదు ఇప్పుడు నువ్వు

అమ్మ తోడు వరంగట్టి రవి గారు ఐ విల్ ప్రామిస్ యూ ఒకసారి నేను ఇక్కడ ఉన్నా నీ కోసం మధ్య ఇప్పుడు రవాణా వచ్చిన అని చెప్పి ఇటు ఇప్పుడు నీకు ఏం జరిగింది నువ్వు నా ఇప్పుడు నాకు దాని తర్వాత ఎట్లా దాని తర్వాత ఎట్లా ఎఫ్ఐఆర్ చేస్తారండి మీరు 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 ఇప్పుడు ఎఫ్ఐఆర్ అనేది ఎవరు ఎవరు ఇచ్చారు ఎవరు చేశారు అని చెప్పేసి నేను చెప్తాను నేను ఇక్కడ ఉన్నాను మీరు వస్తే నేను మాట్లాడతాను మీతో ఏ అబ్బో ఆడికి వచ్చినాక గుద్దబోక్ తిరగదు ఇంకా మీ మీ గుద్ద పొక్క మీ దగ్గర కొడతామండి ఇప్పుడు అన్నీ తీసుకొని ఇవన్నీ పెట్టుకొని మిమ్మల్ని కొట్టడానికి ఉండేది మీరు ఏది ఇప్పుడు ఏ దీనికోసం వచ్చి మాట్లాడారు ఏం మాట్లాడుతున్నారు దానికోసం ఆ రోజు కాదండి నిన్ను నమ్మనే మేము మోసం చేసిన ఇప్పుడు నువ్వు మూడు లక్షలు అని అంటారు మళ్ళా

సరే మీరు సరే పొల్యూషన్ కదా కూడదని చెప్పేసి ఉన్నాగా నువ్వు ఇక్కడికి నీ బయటకి రా ఇక్కడ బయట నేను మాట్లాడతా గీట్ అవుతా బయట కాదు కానీ నేను ఒక పని చేస్తా ఇక ఒక పని చేస్తా చెప్పండి ఒక పని చేస్తా అంత చెప్పండి ఇంకోసారి నా ఫోన్ నీకు రాదు చెప్పండి నీ ఫోన్ నాకు రాదు ఈ ఇంకోసారి ఇలాంటి డిస్టర్బెంట్ అనేది రాదు ఆ ఓకే వాస్తవం ఏందని నీ మనస్సాక్షి కరకా నా మనస్సాక్షి కరకా ఏ ఫలితాలు అని చెడుకుల అటువంటి కాదు హామీస్తున్నా అండి నేను ఒక రిటర్న్ లెటర్ రాసి మీకు ఒక వ్యక్తి ద్వారా పంపిస్తున్నా మీరు దానికి సంబంధించి మొన్న అట్రాసిటీ కృష్ణారావు పైన అయింది అది యాజ్ ద అండర్ ద ఏసీపీ దానికి మీరు ఏం చేయలేరయ్యా నిజమా కదా మధు మీద కూడా తమరు ఎఫ్ఐఆర్ చేశారు అండర్ ద ప్రొసీజర్ అది దాని గురించి నేను మాట్లాడాను ఇప్పుడు నేను మాట్లాడేది ఒకే ఒక అంశం ఓకేనా ఓకే ఒక అంశం అసలు మీకు నాకు ఎలాంటి నేను మీకు మూడు లక్షలు ఇవ్వలేదు మాట్లాడగించకపోతే ఇప్పుడు నువ్వు కరీంనరం చలి వచ్చేసి నీక వీళ్ళతో మాట్లాడుతున్నావు అడ్వకేట్ అని చెప్పేసి అని చెప్పేసి నువ్వు వచ్చి మాట్లాడించడం జరిగింది నిన్ను నమ్మిన నన్ను నమ్మలే మోసం చేసినావు మాట నా మాట వినండి ఒక వైట్ షీట్ మీద ఒక వైట్ షీట్ మీద నేను సంతకం పెట్టి మీకు దగ్గరకు పంపిస్తాను ఒక వ్యక్తి ద్వారా ఒక వైట్ షీట్ మీద సంతకం పెట్టి మీ దగ్గర పంపిస్తానా ఇవన్నీ డల్లంతి ఇవన్నీ బోకర్ మాటలు ఏది లేదు ఏది నిజంగా ఏది నిజంగా ఏది కాదు ఇవన్నీ బోకర్ మాటలు ఇంకోసారి సాబిరాడి ఇలాంటి విషయాలు లోపల ఇన్వాల్వ్ కాడు ఇప్పుడు నీ గురించి నువ్వు ఇలా వేసినవ్వు అలా చేస్తున్నావు అని చెప్పేసి ఎవరన్నా కూడా నేను సరే సాబీర్ రీ అలాంటివి కానీ నేను ఆకాడ నుంచి మాట్లాడాడు ఈ హ్యూన్ రైట్స్ అన్న జెండీ ని ఉండడం అని చెప్పేసి నేను మాట్లాడాను నేను నమ్మడమే తప్పు అని చెప్పేసి అన్న లెవెల్ నువ్వు క్రియేట్ చేస్తున్నావు అది ఫోన్ మాట్లాడుకుంటా ఎవరెందో రికార్డ్ చేసుకుని మాట్లాడుకుంటా అన్నా ఆన్ ద రికార్డ్ ఐ విల్ ప్రామిస్ యు నేను ఎంత ఇంత అంటే ప్రమాణ పూర్తిగా మీరు కూడా వీడియో చూసు మీరు సివిల్ డ్రెస్ లోపల రైల్వే స్టేషన్ ముందుకు రండి రైల్వే స్టేషన్ ఒకవేళ సాబీర్ ఇలాంటి ఏవి లేవురా నువ్వు వైట్ షీట్ మీద సంతకం పెట్టించి నీ శిష్యులను పంపి ఈ సమస్య ఇంకోసారి రావద్దురా సాబీర్ అని చెప్పి మీరు అత్త నుండి